మామూలు శివలింగమే ఉన్నప్పుడు అరుణాచలంలో ఉండేటటువంటి శివలింగం అగ్నిలింగం ఎలా అవుతుంది అరుణాచలమునందు అగ్నిలింగం ఉన్నది అని ఎందుచేత చెప్పబడింది అంటే మీరు బయట ఎంత చల్లగా ఉండనివ్వండి అరుణాచలం దేవాలయంలోకి వెళ్ళి కూర్చుంటే ఒళ్ళు చెమటలు పోస్తుంది అంత వేడిగా ఉంటుంది ఆ వేడి నిజంగా అగ్నిహోత్ర స్వరూపంతో ఉంటే మనం తట్టుకోలేమని ఆ వేడి రూపంలో ప్రకాశిస్తూ ఉంటాడైనా కాదు కాదు అసలు యథార్థమేమంటే అది జ్ఞానాగ్ని ఆ జ్ఞానాగ్ని ఎవరికి కలుగుతుందో వాళ్ళ కర్మలు దగ్ధమవుతాయి జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటాడు భగవద్గీతలో గీతాచార్యుడు ఆ జ్ఞానాగ్ని వలన మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరం లేకుండా పాపములన్నీ కూడా కాలిపోతాయి సంచితముతో కలిపి అంత గొప్ప జ్ఞానస్వరూపమే రాశీభూతమై లింగస్వరూపాన్ని దాల్చింది అందుకే దాన్ని జ్ఞానస్వరూపమైనటువంటి అగ్నిలింగం అరుణాచలంలో ఉండేటటువంటి శివలింగానికి అరుణాచల క్షేత్రానికి ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణం ఆ లక్షణం అంటే పరమేశ్వరుణ్ణి ఒకానొకప్పుడు ప్రార్థన చేశారు అయ్యా ఇన్ని జన్మలు ఎత్తలేకపోతున్నాం అందులో వచ్చేది కలియుగం చాలా తేలికగా అజ్ఞానానికి వశులమైపోతాం మాయకి లోబడిపోతాం తప్పు పనులు చేస్తాం మళ్ళీ పునర్జన్మలు వస్తాయి మరి అలా రాకుండా ఉండాలంటే మేము మాకొక తేలిక మార్గం ఏదైనా ఉపదేశించేయండి అన్నారు ఆయన అన్నాడు అభ్రసదసి అన్నాడు చిదంబరం వెళ్ళి ఎలా దర్శనం చెయ్యాలో తెలుసుకుని అలా దర్శనం చెయ్యండి ఇక మీరు పుట్టవలసిన అవసరం ఉండదన్నాడు చిదంబరంలో దర్శనం అంటే ఇందాకే మీతో ప్రస్తావన చేశా తలుపు తీస్తారు తలుపు తీస్తారు సిద్ధంగా ఉండండి అంటారు ఆ తెర తీస్తారు ఇలా చూసేటప్పటికి ఇలా ఇలా జాగ్రత్తగా కళ్ళుకుని చూస్తారు ఏం ఉండదు మారేడు దళాల దండలు వేలాడుతుంటాయి బంగారు మారేడు దళాలు మామూలు మారేడు దళాల దండలు ఉంటాయి తెరహేస్తారు అయిపోయింది వెళ్ళిపోండి అంటారు కొంతమంది అంటారు డాంబికానికి నీకు కనపడలేదా శివలింగం వెనకాల ఉంది కదూ అంటారు ఉత్తిది అదేం కాదు అదేమిటండి ఏం లేదు కదా వెనకాతలంటే అంటే అదే చిదంబర రహస్యం అంటారు అందుకే ఇప్పటికే అర్థం కాని విషయాన్ని చిదంబర రహస్యం అంటారు ఆకాశము అంటే అంతటా నిండిపోయి ఉంటుంది అంతటా నిండిపోయిన ఆకాశములో అన్నీ ఉంటాయి ఇప్పుడు మఠాకాశము అంటాం అంతగా నిండిపోయినటువంటి ఆకాశం ఒకటి అనంతాకాశము అంటారు అనంతాకాశమునందు మఠాకాశము అంటే ఓ గది ఓ గదిలో ఆకాశం ఉంటుంది మళ్ళీ అందులో కుండ పెట్టారనుకోండి ఘటాకాశము మళ్ళీ ఆ కుండలో ఖాళీ భాగం ఉంటుంది అది ఆకాశం ఏమీ లేదనకూడదు శూన్యం అనకూడదు శూన్యం బుద్ధుల వాదన ఆకాశము సనాతన ధర్మ వాదన అరుణాచలంలోకి వెళ్ళడానికి ఒకటే పరమేశ్వర నాకేం తెలియదు నా నాకున్నవన్నీ పాపాలే నిన్ను నమ్ముకుని వస్తున్నాను నువ్వే నన్ను అరుణాచల ప్రవేశం చేయించు అని అడిగినటువంటి వారికి అరుణాచల ప్రవేశం చేయిస్తారు తప్ప అహంకృతితో కొంచెం డాంబికంగా బయలుదేరితే అరుణాచలంలోకి వెళ్ళరు అని జ్ఞాన సంబంధనయనారంతటి మహానుభావుడు వెళ్ళలేకపోయాడు దొంగలు కొట్టేశారు అప్పుడు ఆయన బాధపడితే ఉన్నవన్నీ ఎత్తుకుపోయిన తర్వాత ఈశ్వరుడి మీద పత్తికాలు పాడి నిరాడంబరంగా వినయంతో ప్రవేశిస్తే అరుణాచల పట్టణంలోకి ప్రవేశించగలిగాడు అరుణాచలం అంత గొప్ప క్షేత్రం అసౌ అరుణబు బుభ్రు మంగళమాగం సహస్ర సో వైషాగం హే అంటుంది రుద్రాధ్యాయం ఎర్రటి కాంతులు కలిగినటువంటి పరమశివుడు సర్వమంగళ స్వరూపంతో ఉంటాడైన ఉండి అన్ని ప్రాణులకు కూడా విశేషమైనటువంటి ఉపకారం చేస్తూ ఉంటాడు అంత గొప్పగా పరమశివుడు వెలిసినటువంటి క్షేత్రం అరుణాచలం మనం ఎక్కడికైనా క్షేత్రాన్ని వెడితే ఆ శివాలయంలో ఉండేటటువంటి శివలింగం ఏది ఉంటుందో దాన్ని మాత్రమే ప్రధానమైన శివస్వరూపంగా భావన చేస్తాం ఉదాహరణకి మీరు కంచి వెళ్ళారనుకోండి ఏకాబ్రీశ్వర లింగము అని ఆ కాంచీపురంలో ఉండేటటువంటి పృథివీ లింగమే గొప్పది ఆ పృథివీలింగ దర్శనం ప్రధానంగా చేస్తాం మిగిలినవన్నీ కూడా పరివార దేవతలు ఇతరమైనటువంటి లింగాలు ఉంటాయి శివాలయంలో కానీ ప్రధానమైన లింగం కాంచీపురంలో పృథివీలింగం ఆ శివలింగాన్ని దర్శనం